మీరు పశువులను చంపితే అది శక్తికి లేదా శివుడికి నచ్చుతుందా? అది కూడా వారి పండుగల రోజుల్లోనా? ఏ దేవి పేరుతో మనం ఇన్ని హత్యలు చేస్తున్నామో, ముఖ్యంగా బెంగాల్లో అదే దేవి కథ ఇది. ఆ దేవి భర్త కూడా పశువులకు అధిపతి. నేను ఉత్తర భారతదేశానికి చెందిన వైష్ణవుడిని కాబట్టి ఈ మాటలు చెప్పడం లేదు.
మాంచే పార్టీ పాంగారు అంటే బెంగాలీలు ఇదే వాటిని వెజ్ నాన్ వెజ్ కాకుండా సంస్కృతి పరంగా చూస్తారు. ఆ రోజున కొన్ని సంప్రదాయాల కారణంగా నాన్ వెజ్ తింటారు.
అక్కడ కాళీ పూజ జరుగుతుంది, సాక్రిఫైస్ చేస్తారు. కానీ మనం అమ్మకి బలి ఇస్తున్నాం అని చెప్పుకుంటూ ఉన్నాం.
అన్ని పశువులు, అన్ని జీవులు, అన్ని ప్రాణులు అవి ఆమె పిల్లలు మాత్రమే కాదు, అవి ఆమె సొంత రూపం. వినడానికి అసహ్యంగా అనిపించవచ్చు. ధర్మం ఒక పండుగకు ఆధారం కాకపోతే ఆ పండుగకు మరియు ఓ వీకెండ్ పార్టీకి తేడా ఏంటి? మనమే మహిషాసురులుగా మారడానికి దేవి పండుగ కాదు కదా? మీతో వేడుకుంటున్నాను, మీ ఆనందం ఎవరి మరణానికి కారణం కాకూడదు.
నమస్తే ఆచార్య గారు. ఈ రోజుల్లో నవరాత్రులు జరుగుతున్నాయి. దేవీ పూజ ప్రతిరోజూ జరుగుతోంది. ఇటీవల నేను పశ్చిమ బెంగాల్ వార్తలలో ఒకటి చదివాను. అక్కడ వేడుకల కోసం అక్కడి ఖైదీల ఆహారంలో కొన్ని మార్పులు చేశారు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ వడ్డిస్తున్నారు. అమాయక మూగ జంతువుల హత్యకు దీనికి ఏంటి సంబంధం అని నాకు అర్థం కావడం లేదు. జంతువుల హత్యను మనం ఎలా సెలబ్రేట్ చేసుకోగలం?
మనం ఎప్పుడూ ఒకే విషయాన్ని సెలబ్రేట్ చేసుకుంటాము ఆచరణాత్మకంగా. ఆదర్శాల సంగతి వదిలేయండి. వాస్తవం ఏమిటంటే మనం ఎలా ఉన్నామో మనం అలాగే ఉండటాన్ని చాలా గొప్ప, చాలా మంచి, చాలా అందమైన విషయంగా భావించి సెలబ్రేట్ చేస్తుంటాం. పండుగలు ఎందుకు వస్తాయంటే మీరు రోజూ ఎలా ఉంటారో అలా కాకుండా కనీసం కొన్ని రోజులు కొంచెం మెరుగవ్వడానికి, ఉన్నత స్థాయికి ఎదగటానికి. మామూలుగానే మేము పెద్ద తోపులం అనుకుంటాము. మనకి పండుగ అంటే నేను ఎలా ఉన్నానో అలానే ఉంటాను, బాగా ఎంజాయ్ చేస్తాను అనుకోవడం. నిజానికి నేను ఎలా ఉన్నానంటే ఇప్పుడు నాకు ఎంజాయ్ చేయడానికి లైసెన్స్ దొరికింది కాబట్టి మనలోని ఇంకాస్త దిగజారిన ముఖాలను వ్యక్తపరచడం మొదలు పెడతాం. నేను ఏదైనా క్లిష్టమైన విషయం చెప్పలేదు. సాధారణంగా అంటే రోజువారీ జీవితంలో మనం కొంచెం మర్యాదగా ఉండేవాళ్లమై ఉండొచ్చు. కానీ పండుగల సమయంలో వచ్చేసరికి మిగిలిన మర్యాద కూడా పోగొట్టుకుంటాం. మాకు ధార్మికపరమైన అనుమతి లభించింది. మా సరదాలు తీర్చుకోవడానికి ధార్మికపరమైన అనుమతి లభించింది.
మరి మీరు ప్రపంచం మొత్తం చూస్తే ఎక్కువ కాలుష్యం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? పండుగల సమయంలో, వారాల పాటు. ఇప్పుడు 25 డిసెంబర్ నుంచి 1 జనవరి వరకు వచ్చే సమయం ప్రపంచంలో కాలుష్యానికి మరియు వాతావరణానికి అత్యంత ప్రమాదకరమైన సమయం. ఆ సమయంలో జరిగే ఎయిర్ ట్రావెల్ అంతగా ఇంకెప్పుడూ ఉండదు. ఆ సమయంలో జరిగే వినియోగం, కన్జంప్షన్ అంతగా ఇంకెప్పుడూ ఉండదు. మార్కెట్లో వచ్చే డీల్స్ కూడా అప్పట్లోనే ఎక్కువగా ఉంటాయి. టూరిజం వల్ల ఆ సమయంలో కలిగే చెత్త కూడా మామూలు రోజుల్లో కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇక్కడ రెండు విషయాలు జరుగుతున్నాయి. క్రిస్మస్ ఉంది, అది మతపరమైనదే. అండ్ న్యూ ఇయర్ కూడా ఒక రకంగా మతపరమైనదిగా మారిపోయింది. మతపరమైనది కాకపోయినా కనీసం సాంస్కృతికంగా మారింది. బక్రీద్ నాడు కోసే మేకలు సాధారణ రోజుల కంటే చాలా రెట్లు ఎక్కువగా ఉంటాయి. మీకు తెలుసా? సాధారణ రోజులతో పోల్చితే అనేక రెట్లు ఎక్కువగా కోస్తారు. సాధారణ రోజుల్లో ప్రపంచంలో మేకలు, గొర్రెలు ఇవన్నీ కొంతమేరకు మాత్రమే కోస్తారు. కానీ భారతదేశంలో మేకలు ఎక్కువగా కోస్తారు. ఇతర చోట్ల ఇతర జంతువులను కూడా కోస్తారు. ఆ రోజు ఒక స్పైక్ లాంటిది వస్తుంది. అంటే ఇంతవరకు రోజూ కొన్నిటిని కోస్తారు, కానీ ఈ రోజు మాత్రం ఏ విధమైన కాలుష్యమైనా ఉండొచ్చు. ఎలాంటి అసభ్యత అయినా అవి మన పండుగల సమయంలోనే ఎక్కువగా కనిపిస్తాయి. ఇదే చేశాం మనం ధర్మంతో. ధర్మం యొక్క అసలైన ఉద్దేశాన్ని పూర్తిగా తలకిందులుగా మార్చేశాం, తిరిగేశాం, ఫ్లిప్. ఏదైనా మతపరమైన పండుగ సందర్భంగా ప్రకృతికి, జంతువులకు, జీవులకు హాని కలిగించటం అసలైన ధర్మానికి పూర్తిగా విరుద్ధం. అలాగే దేవి మహోత్సవం సమయంలో అలా చేయడం అంటే మహోత్సవం ప్రాణాల్ని తీసేసినట్టే. అంతా శాక్తేయ మార్గమే, అంటే దేవి మార్గం. ఆ మార్గానికి కేంద్ర గ్రంథం ఏది తెలుసా? మనం చాలాసార్లు దాని గురించి మాట్లాడాం కదా. అదేంటంటే దుర్గా సప్తశతి. ఈ దుర్గా మహాత్మ్యాన్ని చాలా పేర్లతో పిలుస్తారు. వాటిలో సభపతి ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. సప్తశతిపై నేను ఎన్నోసార్లు మాట్లాడాను, మీకు ఎన్నోసార్లు వివరించాను, ప్రతి ఒక్క శ్లోకానికి విస్తృతంగా వ్యాఖ్యానం చేశాను. ఆ మొత్తం గ్రంథం కూడా మీకు చెప్పడానికి ఉంది. దేవి అనేవి నిజానికి ప్రకృతే అని.
దుర్గా సప్తశతిలో కథ మొదలయ్యే రాజు గురించి చెప్పుకుంటే ఆయన విరక్తి బాధలతో కథ మొదలవుతుంది. ఆ రాజు మేధముని ఆశ్రమానికి వెళ్తున్నప్పుడు ఏం చూస్తారు? కథ ఎలా మొదలవుతుంది అంటే, రాజు ఎలా ఆకర్షితులవుతారు అంటే, అసలు వాళ్ళు అడవికి ఎందుకు వచ్చారంటే అక్కడ ప్రాణాలు విడిచేయాలని అనుకున్నారు. కథ ఏంటంటే, ఆ రాజు మంచి మనిషి. స్థూలంగా చెప్పాలంటే ప్రజల కోసం బాగా పనిచేసేవాడు. కాని అదే సమయంలో ఆయన సొంత అన్నదమ్ములు, మంత్రివర్గం, రాణులు అందరూ కలిసి కుట్ర చేసి ఇతనిని యుద్ధంలో ఓడించేశారు. ఇతర రాజులతో చేతులు కలిపి ఇతనిపై యుద్ధం చేసి ఓడించారు. ఈ రాజు చాలా మంచివాడు, ప్రజల కోసం పనులు చేసేవాడు. అందుకే అతనికి చాలా బాధ కలిగింది, చాలా కోపం వచ్చింది. నేను మంచివాడిని, అందరికీ మంచి చేశాను, అయినా నాకెందుకు ఇలా జరిగింది అని. ఇప్పుడు అడవికి వచ్చేశాడు, ప్రాణాలు వదిలేస్తానన్నాడు. మరోవైపు ఇంకో సజ్జనుడు కూడా ఉన్నాడు. అతనికి పెద్ద వ్యాపారం ఉండేది. అతని విషయంలోనూ దాదాపు ఇదే జరిగింది. అతని వ్యాపారం కూలిపోయింది. ఇంటివాళ్లు, పిల్లలు, అన్నదమ్ములు, భార్య అందరూ కలిసి చెప్పేశారు, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నీవు ఎందుకు పనికిరావు. అతను కూడా అడవికి వచ్చాడు. అడవిలోకి వచ్చాక కూడా అనుకుంటున్నాడు, నా పిల్లలు బాగానే ఉన్నారా? నా వ్యాపారాన్ని వాళ్ళు సరిగ్గా చూసుకుంటున్నారా? ఇది లోభం వల్ల కాదు, మోహం వల్ల. రాజుకి అదే మోహం. నేను వాళ్లతో ఎంత మంచిగా ఉన్నాను, వాళ్ళు కూడా మంచివాళ్లే కదా, నాకెందుకు అన్యాయం చేశారు అని. కాబట్టి ఇప్పుడు ఈ ఇద్దరు వ్యక్తులు ముని ఆశ్రమానికి వెళుతున్నారు. మనం ఏ దేవత పేరు మీద ఇన్ని హత్యలు చేస్తున్నామో, ముఖ్యంగా బెంగాల్లో జీవహత్య, ఇది ఆ దేవి గురించిన కథ. అయితే వాళ్ళు మేధాముని ఆశ్రమానికి వెళుతున్నారు. అక్కడ ఏమి చూశారు అంటే, అక్కడ ఒక కుందేలు కూర్చుంది, జింక కూర్చుంది, బాతు కూడా ఉంది. వాటి పక్కనే ఒక పులి కూర్చుంది, మధ్యలో ఒక తోడేలు కూర్చుంది. కాని ఎవ్వరూ ఏమీ మాట్లాడటం లేదు. ముని అందరికీ జ్ఞానం చెబుతున్నారు, కథలు చెబుతున్నారు. అందరూ శాంతిగా కూర్చొని వింటున్నారు. రాజుకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆయన అడిగాడు, ఇది ఎలా సాధ్యమయ్యింది ఇక్కడ? మునివారిని ప్రశ్నించారు, ఏమైంది, ఏంటి విషయం? ఇద్దరూ తమ బాధను చెప్పుకోగానే ముని ఇలా అన్నారు, మీ సమస్య ఏమిటంటే మీ బుద్ధి కూడా ఈ పశువులలాగే ఉంది.
మీ బుద్ధి కూడా ఈ పశువుల వలె ఉంది. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ పశుబుద్ధితోనే పుడతారు. అదే పశుబుద్ధి మీలో కూడా ఉంది. వారు ఇలా అడిగారు, ఈ జగత్తు అంటే ఏమిటి? ప్రకృతి అంటే ఏమిటి? ముని ఒక కథ ద్వారా వివరిస్తారు. ముని అప్పుడు పూర్తి కథను చెప్పడం ప్రారంభించారు. విష్ణువు నిద్రిస్తున్నప్పుడు ఆయన చెవిలో మలినం నుండి ఇద్దరు రాక్షసులు పుట్టారు. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు రాక్షసులు వచ్చారు. మధుకైటభులు వచ్చారు, చండముండులు వచ్చారు, మహిషాసురుడు వచ్చాడు. ఇదంతా జరిగింది. ఇది జరుగుతుంది, మళ్లీ మళ్లీ సూచించబడుతోంది. దేవి ప్రకృతి స్వరూపిణి. ఈ రాక్షసులంతా ప్రకృతిని అనుభవించాలనుకునేవారే. దేవి అంటే ప్రకృతికి హింస చేసేవారిని సంహరించేది. మనం దేవీ భక్తులమై ఉండి దేవీ పండుగలప్పుడే ప్రకృతికి హింస చేస్తాం. శివ శక్తుల సంబంధం మీకు తెలుసు కదా? శివ శక్తుల నిజమైన సంబంధం మీకు తెలుసు కదా? ఇద్దరినీ కలిసి చూపిస్తారు, భార్యాభర్తలుగా కదా. అలాగే శివుడు పశుపతి అని కూడా పిలవబడతాడు. పశుపతి అంటే పశువుల స్వామి అని అర్థంలో. పశువులకు యజమానులు ఎవరు ఉన్నారో వారే దేవికి పతి. పతి అంటే సాధారణ అర్థంలో కాదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కాదు. అయితే శివపార్వతుల కథలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఉన్నారు. మీరేంటంటే జంతువులను చంపుతారు. అప్పుడు ఆ శక్తికి లేదా శివుడికి ఇది నచ్చుతుందా? అది వాళ్ల పండుగ రోజునేనా? ఈ రోజుల్లో పండుగ వాతావరణం నెలకొంది. సాధారణంగా తక్కువ చేపలు తినేవాళ్లు ఈ సమయంలో ఎక్కువగా తింటారు. తక్కువ మేక మాంసం తినేవాళ్లు కూడా ఎక్కువగా తింటారు. ధనవంతులైతే బలి ఇస్తారు, లెక్కలేనన్ని బలులు. బలి ఇవ్వని వాళ్లకు కూడా మేక మాంసం ఖచ్చితంగా కావాలి. ప్రత్యేకంగా బెంగాల్లో మీరు అడిగిన ప్రశ్న కూడా అక్కడి సంఘటన గురించి. అక్కడ ఖైదీలు కూడా అంటున్నారు, ఇది ప్రత్యేక రోజు కదా, నవరాత్రి సందర్భంగా అందరికి చికెన్, మటన్ ఇవ్వాలి అంటున్నారు. ఆనందం జరుపుకోవడం అంటే ఎవరి మెడకోసి ఆనందించాలన్న మాటేనా? ఇది నా సిద్ధాంతం గురించి కాదు, నాతో వాదించొద్దు. వాళ్ళు అప్పుడు ఇలా అంటారు, నువ్వు ఉత్తర భారతదేశానికి చెందిన వైష్ణవుడివి కాబట్టి శాకాహారం అంటున్నావు. కానీ నేను ఉత్తర భారత వైష్ణవుడిగా మాట్లాడటం లేదు. అలాగే నేను మీతో తూర్పు భారతదేశం బెంగాల్కు చెందిన శక్తి సంప్రదాయ ప్రతినిధిగా మాట్లాడటం లేదు.
నేను కూడా మీలాగే ఆ దేవీ దిశ నుంచే వస్తున్నాను. మీరు పూజించే అదే దేవిని నేను కూడా ఆదరించాను. నేను దుర్గా సప్తశతిని ఆధారంగా తీసుకుని మీతో మాట్లాడుతున్నాను. మీరు దుర్గాని పూజిస్తారు కదా, మరి నేను దుర్గాదేవి గ్రంథం గురించి మాట్లాడుతున్నాను. మీరు ఏమంటున్నారు? సాధారణ రోజుల్లో ఎంత మాంసం తింటారో ఈ రోజుల్లో దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా మాంసం తింటున్నారు మీరు. ఇక్కడ తినడం అంటే తినడంలో తప్పు ఉందని కాదు, మీరు అపవిత్రమవుతారని కాదు. ఒకసారి అది చనిపోయాక మీరు తిన్నా లేదా పారేసినా అది ప్రాణం కోల్పోయిందే. కానీ అసలు సమస్య ఏంటంటే మీకోసమే ఆ జంతువును హత్య చేస్తున్నారు. మీ చేతులే రక్తంతో నిండిపోయాయి. శుంభ, నిశుంభ, చండ, ముండి ఇవన్నీ తొలగిపోయాక చివరికి ఏం జరుగుతుందో తెలుసా? ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే నేను ప్రతిసారి ఆలోచించినప్పుడు ఒళ్ళు గగురు పొడుస్తుంది. నిజంగా ఉత్కంఠ కలిగించే విషయం. దేవి అందరూ అసురులను సంహరించిన తర్వాత ఫలితం ఏమిటంటే ప్రకృతిలో ఉన్న అంత గందరగోళం సర్దుబాటు అవుతుంది. నదులు తాము వెళ్లాల్సిన దారిని వదిలేసి తిరుగుతున్నప్పుడు అవి మళ్లీ తమ సహజ మార్గంలోకి వచ్చేస్తాయి. పూర్తిగా ప్రవహించటం మొదలుపెడతాయి. వాటి నీరు స్వచ్ఛంగా మారిపోతుంది. ఆకాశంలో ధూళితో నిండిన మబ్బులు ఉండేవి, అవన్నీ తొలగిపోతాయి. సూర్యుని వెలుగు నలు దిశల ప్రసరించడం ప్రారంభించింది. లోపల తుఫాన్లు వచ్చేవి. ఇప్పుడు ఆ తుఫాన్లు రావడం ఆగిపోయింది. ప్రకృతితో ఆటలాడుతున్న వాళ్లను నాశనం చేయడమే దేవీ పని. అయితే ఆ రాక్షసులు ఏం చేస్తున్నారంటే, దేవి ఎవరి ప్రతినిధి? ప్రకృతి యొక్క ప్రతినిధి. ఆ రాక్షసులంతా ఒకే పని చేస్తున్నారు. వాళ్ళు దేవికి ఒకే విధమైన ప్రతిపాదన పంపుతున్నారు, భోగం. మూడవ దశ చాలా విస్తృతంగా ఉంటుంది. అందులో అదే ఉంది. దేవి అక్కడ పర్వతంపై కూర్చుని ఉంటారు. ఆమెకు ఒకటి తర్వాత ఒకటి ఆహ్వానాలు పంపబడుతుంటాయి. నీవు మా రాణిగా అవ్వాలి. మేము ప్రపంచ విజేతలమయ్యాం. అన్ని దేవతలను ఓడించాం. విలువైన రత్నాలన్నీ మా వద్ద ఉన్నాయి. నీవు కూడా అపూర్వ సుందరివి కదా, నీవు మా దగ్గర ఉండాలి. దేవి అంటున్నారు, నేనొక నిర్ణయం తీసుకున్నాను. ఎవడు వచ్చి నన్ను గెలిచేస్తాడో నేను అతని భార్య అవుతాను. వెళ్ళి మీ యజమానులకు చెప్పండి వచ్చి నన్ను గెలిచేయమని. అయితే ఆ యజమానులు వస్తారు గెలవడానికి. కానీ దేవి ఏం చేస్తుంది? చెంపదెబ్బలే చెంపదెబ్బలు. నన్ను గెలవాలని వచ్చేవాడు చాలా చెంపదెబ్బలు తింటాడు అంటున్నారు దేవి. భోగాల కోసం వచ్చినవాడు బాగా చెంపదెబ్బలు తింటాడు. ఒక సమయంలో ఒక రాక్షసుడు దేవతను ఎగతాళి చేశాడు. అక్కడ ఏం జరుగుతుందంటే, శాస్త్రాల ప్రకారం ఎన్నో దేవతలు వేరే వేరే రూపాల్లో, రంగుల్లో ప్రత్యక్షమవుతారు. ఆ దేవికి సహాయం చేయడానికి ఎందరో దేవతలు అక్కడ ప్రత్యక్షమవుతారు. ఎవరు ఎక్కడి నుంచో వస్తారు, ఇంకొకరు ఇంకెక్కడి నుంచో, మరొకరు ఇంకొకరి నుండి లేచి వస్తారు. ఎవరు ఏదో దేవుడి నుండి వస్తారు, ఇంకొంతమంది ఎవరి శరీరాల నుండి బయటపడతారు. వాళ్ళందరూ ప్రత్యక్షమై రాక్షసుల్ని తునాతునకలుగా కొడుతున్నారు. అప్పుడు ఆ అసురుడు ఒక వ్యంగ్యంగా మాట్లాడతాడు.
అతను అంటాడు, ఇంతమందిని తీసుకొచ్చి నీవు గొప్ప వీరాంగనవుతున్నావా? ధైర్యముంటే ఒంటరిగా పోరాడు. అప్పుడు దేవి నవ్వుతూ అంటుంది, నీవు పిచ్చివాడివా? నేను ఒంటరిగా ఉన్నదాన్నే. ఎంత బలమైన మాట ఇది. నేను ఒక్కదానినే ఉన్నాను. ఈ మొత్తం బ్రహ్మాండం నేనే కదా. అక్కడ ఉన్న అన్ని దేవతలు వచ్చి ఆమె శరీరంలో కలిసిపోతారు. ఆమె అంటుంది, చూడు, నేను ఒక్కదానినే ఉన్నాను, ఇవన్నీ నా రూపాలే. అంటే బ్రహ్మాండంలో ఉన్న అన్ని రూపాలు దేవి యొక్క రూపాలే. అందుకే నవదుర్గలు, నవ అనే సంఖ్య మీకు చెప్పేది అదే. ప్రకృతిలో ఎక్కడెక్కడ ఏవేవో వైవిధ్యాలు ఉన్నాయో వాటన్నిటినీ దేవిగా చూడాలి. వాటిని దేవిగా చూస్తే వాటిని చంపి తినడం ఎలా సాధ్యం? కాని మనం మన సంస్కృతిని ధర్మం కంటే పైన ఉంచుకుంటాం. మన దృష్టిలో సంస్కృతి ముందుగా వస్తుంది. ధర్మాన్ని మన సంస్కృతికి సరిపోయేలా మార్చేస్తాం. మన కల్చర్ అలాంటిది కాబట్టి ఆ కల్చర్ ప్రకారమే మన రిలీజియన్ నడవాలి అనుకుంటాం. కానీ నిజానికి విషయం పూర్తిగా దీనికి వ్యతిరేకంగా ఉండాలి. ధర్మం ఆధారంగా సంస్కృతిని మార్చాలి. నిజమైన ధార్మికతే సంస్కృతికి శుద్ధమైన రూపం ఏంటో నిర్ణయించాలి. కానీ అలా జరగదు. ఎందుకంటే సంస్కృతి అనేది మన అలవాట్ల గురించి ఉంటుంది, మన ప్రవర్తన, బిహేవియర్, సంప్రదాయాల గురించి ఉంటుంది. అందుకే మనం సంస్కృతికి అంటిపెట్టుకుని ఉంటాము. ఎందుకంటే దానికి మనం అలవాటు పడిపోయాం, హ్యాబిచుయేటెడ్. మనం ధర్మాన్ని వంకరగా మార్చేస్తాం, అది ఏదోలా సంస్కృతిలో వేసిన అచ్చులోకి సరిపోవాలని ఉద్దేశంతో. మన అలవాట్లకు మేమే ధర్మం అనే పేరు పెట్టేశాం. ఉత్తర భారతదేశంలో శాకాహార థాలీ నడుస్తుంది. ఇప్పుడు నవరాత్రి స్పెషల్ థాలీ అని అంటారు కదా, సరిగ్గా అదే సమయంలో బెంగాల్లో మాంసాహార థాలీ నడుస్తుంది. ఉత్తర భారతదేశం తూర్పు ప్రాంతం కంటే గొప్పదని నేను చెప్పట్లేదు. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే రెండు చోట్ల ప్రజలు తమ అలవాట్లకు బానిసలు. వీళ్ళు శాకాహారులైతే ఇప్పుడు నవరాత్రులు కదా, ఇంకా ఎక్కువ శాకాహారం తినాలి అంటారు. వాళ్ళు మాంసాహారులైతే ఇప్పుడు నవరాత్రులు కదా, ఇంకా ఎక్కువ మాంసాహారం తినాలి అంటారు. ఈ రెండింటిలో ఏదీ మరొకదానికంటే గొప్పది కాదు. రెండు ప్రాంతాల ప్రజలు తమ అలవాట్లు, సంప్రదాయాలు, ప్రవర్తన, సంస్కృతికి బానిసలు. వారు ధర్మాన్ని సంస్కృతికి అనుగుణంగా మారుస్తున్నారు. ఇప్పుడు ధర్మాన్ని కూడా సంస్కృతి వెనకన పెట్టేస్తున్నారు. ధర్మం అనేది కల్చర్ను ఫాలో అవుతుంది అన్నట్టు. మనకి కల్చర్ చాలా పెద్ద విషయం. పదే పదే కల్చర్ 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 అంటాం. కల్చర్ అంటే ఏంటి? నీ అలవాట్ల పేరే కల్చర్ అవుతుంది సోదరా. అలవాట్లు ఎలా మార్చుకుంటామో అలాగే నీ కల్చర్ని మార్చుకో. And since most of our habits are bad habits, hence most of our culture is bad culture. ఇది సూటిగా చెప్పాల్సిన విషయం కాదా? సంస్కృతి గురించి ఇంత గర్వపడాల్సిన అవసరం ఏంటి? వెనక నుంచి వస్తున్నది మీ ప్రవర్తనలో, బిహేవియర్లో ఉన్నది, దాన్నే కదా సంస్కృతి అంటారు. మీరు కూర్చునే లేచే పద్ధతి, మీరు తినే తాగే పద్ధతి, మీ భాష, మీ ఇష్ట ఇష్టాలు, ఇవన్నీ సంస్కృతే కదా. మళ్ళీ మళ్ళీ ఇప్పటికీ నేను ఇదే చేస్తున్నాను. చాలా పెద్ద వ్యతిరేకత వస్తుంది. He speaking against Bengali culture, am I? He speaking on behalf of North India, am I?
ఉత్తర భారత సంస్కృతి మీద నేను అంతగా విమర్శలు చేస్తుంటే ఉత్తర భారతీయులు నా వెంట పడిపోతున్నారు. మరి దేశంలోని ఇతర ప్రాంతాల వాళ్ళకి ఏదైనా చెప్పడానికి వెళ్ళినా వాళ్ళు మళ్ళీ నన్ను ఉత్తర భారతీయుడిలా చూస్తారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావడం లేదు. నీకు మాస్ మసాలా అంటే ఇష్టమని నేరుగా ఎందుకు చెప్పడం లేదు? జంతువులు దేవి కోసం కాదు కదా. దేవి ఎక్కడైనా జంతువులను తింటుందా? తినేది మీరే. మనం ఎంత మోసపూరితంగా ఉన్నామంటే సూటిగా ఉన్న సత్యాన్ని కూడా అంగీకరించలేము. మీ నాలుక రుచి కోసం వాటిని కోస్తున్నారు. దానికి ధర్మం అనే పేరు పెడుతున్నారు. ధర్మం అంటే ఏమిటి? అది కూడా ఏ దేవత పండుగలో నువ్వు జంతువుల్ని బలిస్తున్నావో ఆ దేవత స్వయంగా సమస్త పశువుల రక్షకురాలు. ఆమె ప్రకృతి దేవత. అన్ని జంతువులు, అన్ని జీవులు, అన్ని ప్రాణులు ఆమె పిల్లలు మాత్రమే కాదు, ఆమె స్వరూపాలే. ఆమె దేవి అని. ఇవన్నీ చిన్న చిన్నవాళ్లు ఆమె పిల్లలని మనం చెప్పలేం. పిల్లలు కూడా కాదు, వాళ్ళంతా దేవి స్వరూపాలే. ఆమె దేవి యొక్క సజీవ రూపం. దేవి యొక్క సజీవ రూపాన్ని దేవీ విగ్రహం ముందు కోస్తున్నావు. ఇది ఎలాంటి తెలివితేటలు? ఇంకా నేను ఈ విషయానికి రాలేదు. మతపరమైన కారణాలను పక్కన పెట్టినా పర్యావరణ దృష్టికోణంలోనూ క్లైమేట్ చేంజ్ దృష్టికోణంలోనూ జంతువులను చంపడం ఎంత పెద్ద నేరమో ఇంకా నేను ఈ విషయానికే రాలేదు. క్లైమేట్ చేంజ్కి రెండవ అతిపెద్ద కారణం మాంసాహారం అనేది. డిఫారెస్టేషన్ మరియు బయోడైవర్సిటీ ఎక్స్టింక్షన్ రెండింటికీ అతిపెద్ద కారణం మాంసాహారం. ఇప్పుడైతే నేను దీని గురించి చెప్పడం లేదు. తాజా నీటి కొరతకి ప్రధాన కారణం మాంసాహారం. దీని గురించి నేను ఇప్పుడు మాట్లాడటం లేదు. ఇప్పుడైతే నేను ధర్మం మరియు సంస్కృతి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను.
మన ధర్మ గ్రంథాలను సరిగ్గా అర్థం చేసుకుంటే అవి చాలా ఉన్నతమైనవిగా, చాలా మధురంగా ఉంటాయి. మన గ్రంథాలు నిజంగా అమూల్యమైనవే. మనకు పండుగలప్పుడు హంగామా చేయడమే తెలుసు. గ్రంథం అంటే మాత్రం ఏమీ సంబంధం లేదు. పండుగ ఒక గ్రంథం ఆధారంగా లేకపోతే అప్పుడు ఆ పండుగ ఒక సాధారణ పార్టీ కంటే ఎక్కువగా ఏదైనా ఉందా? వినడానికి కాస్త బాధగా అనిపించవచ్చు, కానీ చెప్పు చూద్దాం. ఒక వేడుకకి మౌలికంగా ధర్మం లేకపోతే ఆ పండుగకి మరియు ఓ వీకెండ్ పార్టీకి తేడా ఏంటి? మరి ధర్మం అంటే ఏమిటి? మీ నమ్మకాలను, బిలీఫ్స్ను, కల్చర్ను ధర్మమని అనరు. ధర్మానికి అర్థం సబ్మిషన్ టు the truth. అలవాట్ల కంటే సత్యానికి గౌరవం ఇవ్వడం ధర్మం. మనం సరదాగా ఉంటాం, మన పండుగ వచ్చిందని అంటాం. మరి ఈ కోట్లాది మూగ జీవులకు ఏం వచ్చిందో ఆలోచించండి. మనకు సరదా వచ్చింది, వాటికి మృత్యువు వచ్చింది. దుర్గా సప్తశతి ప్రధాన సందేశం ఇదే. ప్రకృతిని అనుభవిస్తే, ప్రకృతిని కేవలం కన్జంప్షన్ వస్తువుగా భావిస్తే దేవి మీకు కూడా చండముండ, మధుకైటభ, శుంభ నిశుంభలకు పట్టిన గతే పట్టిస్తుంది. మహిషాసురుడు ఎవరు? ప్రకృతిని ఉపయోగించుకోవడానికి బయలుదేరినవాడు. I'll have fun at the expense of ప్రకృతి అని అనేవాడే మహిషాసురుడు. దేవీ పండుగ ఎందుకు వస్తుంది? మనమే మహిషాసురులా మారిపోవడానికా? మీ సంతోషం ఎవరికీ మరణం కాకూడదని నివేదించుకుంటున్నాను.
నా పేరు నిషా మిశ్రా. నేను ఆచార్యజీని 2022 నుండి వింటున్నాను మరియు లైవ్ సెషన్స్లో ఒక సంవత్సరం నుండి పాల్గొంటున్నాను. నేను ఒక జాబ్ రిక్రూట్మెంట్, ఫ్రీలాన్సింగ్ పని మరియు ఫామ్ హౌస్ నడుపుతున్నాను. నా జీవితంలో శాంతికి, ఈ రోజు మన టాపిక్ అయిన శాంతికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే నా జీవితం ముందు అశాంతిగా ఉండేది. ఈ రోజు నేను ఎలా ఉన్నానో అదంతా ఆ శాంతి వల్లే. నాకు తెలియదు, ఏమిటో తెలీదు. చాలా మాట్లాడేదాన్ని. సమాజంలో ఏం బోధించారో దాన్నే మనం ఫాలో చేయగలం. ఆయన బోధనలు సరైనవి అయితే అన్నీ సరిగ్గా ఉంటాయి. కాబట్టి ఈ రోజు టాపిక్ శాంతి మరియు ఒక రకమైన శాంతి. అది ఒక వికృతి వంటిది. అంటే ఆకలి వేస్తే ఏదైనా తింటే కడుపు నిండుతుంది. అదే శాంతి. మరొక శాంతి అంటే నేను లోపల నుండి ప్రశాంతంగా ఉన్నాను. బయటి వాతావరణం ఎలా ఉన్నా దానిపై నాకు ఆధారపడటం లేదు.